Hi, hello, welcome to our channel. నేను మిశ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా 109. ఇక ఆలస్యం చేయకుండా కథలకు వెళ్దాం. ఇప్పటికే జీవితానికి సరిపడా ఏడ్చేశావు, ఇక ఏడవకు చెప్తూనే ఆమె నుదుటి మీద పెదవులు తాకించాడు. అమృతకి మనసొప్పట్లేదు. కమల్, నా వల్ల కాదు అని మళ్ళీ ఏడ్చింది. అతనికి భారీగా ఆ ఇంటికి వెళ్తే ఉదయ్ అతని తండ్రి. లేదు లేదు, తన వల్ల కాదు, మనం మాత్రమే ఉంటాం, అర్థమవుతుందా అని అడిగాడు. ప్లీజ్ కమల్, నేనెందుకు నీకు మంచి అమ్మాయి వస్తుంది అంటున్న ఆమె పెదవులని సున్నితంగా బంధించాడు. అమృత ఒకలాంటి షాక్లోకి వెళ్ళిపోయింది. సూటిగా అతని కళ్ళు ఆమె కళ్ళను చూస్తుంటే అప్రయత్నంగా కళ్ళు దించేసుకుంది. ఇరువురి మధ్య గాలికి కూడా చోటు ఇవ్వలేనంత దగ్గరతనం ఏర్పడింది వారికి. ఆమె అతని చొక్కా కాలర్ మరింత గట్టిగా పట్టుకుంది. ఒకవైపు ఆమె కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. బీడువారిన నేల మీద మొలకలు వచ్చినట్లు ఉంది ఆమె పరిస్థితి. నెమ్మదిగా ఆమె పెదవులు వీడి ఆమె మొహంలోకి చూశాడు. అమృత అతని వైపు చూడనేలేదు. ఆమె చెంపకి నుదురు ఆనించి మరో చెంప మీద చేయి వేశాడు కమల్. ఇక నువ్వేం మాట్లాడడానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు నా భార్యవి, నాతో రావాల్సి ఉంటుంది, తప్పదు నీకు. నీ బ్రెయిన్లో ఉన్న చెత్తంతా తీసి అవతల విసిరేయ్ అని అన్నాడు కమల్. హెచ్చరిస్తున్నట్టు చెప్పాడతను. అప్పుడు కళ్ళెత్తి చూసింది అమృత. ఇంకేదో మాట్లాడబోయేసరికి నాకేం కాదు, నీకు ఏం కానివ్వను అన్నాడు. అమ్మా నాన్న వాళ్ళకంతా తెలుసు, అక్కడ మీ నాన్నగారు కూడా ఉన్నారు, నేను మాట్లాడాను వాళ్ళతో అనగానే భయంగా ఉంది, నేనున్నాను కదా మరింత అపురూపంగా ఆమెను పట్టుకుని చెప్పాడు కమల్. అప్రయత్నంగా అతని గుండెల్లో ముఖం దాచుకుంది. జరిగిందంతా ఒక్కసారిగా రీల్లా కళ్ళ ముందు కదిలింది కమల్కి. అమృత తనకి అబద్ధం చెప్పి తన మీద నింద వేసుకున్న రోజు అతనిది నమ్మలేకపోయాడు. అమృత చూపించిన సాక్ష్యాలు ప్రేమకు గుర్తులు కావు, పైశాచికత్వానికి నిదర్శనాలు. అమృత తనకి దొరికిన పరిస్థితి అవన్నీ గుర్తు చేసుకుంటే ఏదో తేడా కొట్టింది అతనికి. గదిలోకి వెళ్ళిన వెంటనే గగన్కి కాల్ చేశాడు. ఎప్పుడు వెంటనే కాల్ లిఫ్ట్ చేసే గగన్ ఆ రోజు కమల్ కాల్ లిఫ్ట్ చేయలేదు. మిడ్ నైట్ అయిందన్న విషయం గుర్తొచ్చి అతను ఆగిపోయాడు. ఆ రోజు రాత్రంతా అతనికి నిద్ర పట్టలేదు. మరునాడు గగన్ కాల్ చేశాడు. కమల్ మాట్లాడాడు. అమృత చెప్పిందంతా గగన్కి వివరించాడు. గగన్ కొన్ని క్షణాలు మాట్లాడలేకపోయాడు అసలు. అప్పుడు నోరు విప్పాల్సి వచ్చింది అతనికి, తప్పలేదు. అదంతా అబద్ధం కమల్ అని అన్నాడు. మరి నిజం ఏంటి గగన్? అమృత నా నుంచి హైడ్ అవ్వాల్సిన అవసరం ఏంటి? ఫారెన్లో ఉన్నప్పుడు ఎప్పుడెప్పుడు నన్ను చూడాలని తహతహలాడిన అమ్మాయి ఇప్పుడు నా నుంచి పారిపోవడానికి ప్రయత్నించడానికి అంత పెద్ద కారణం ఏంటి? తను అన్నట్టు తను ఎవరినో ఇష్టపడింది అనేది అబద్ధం, నువ్వైనా చెప్పు అని అడిగాడు కమల్. ఒక్కసారిగా ఊపిరి గట్టిగా తీసుకుని అసహనంగా కళ్ళు మూసుకున్నాడు గగన్.
అమృతకి జరిగింది నిస్సందేహంగా పెద్ద అన్యాయం. అంత శిక్ష వేసిన వాణ్ణి చంపేసేంత అన్యాయం ఉదయ్ అన్నాడు. ఉదయ్ కిడ్నాప్ చేశాడు, నాకు తెలుసు అన్నాడు కమల్. గగన్ కళ్ళు క్షణాల్లోనే ఎర్రగా మారిపోయాయి. అతని దవడకండలు బిగుసుకుపోయాయి. ఒకలాంటి కసి ఆవేశం అతనిలో బయలుదేరాయి. ఉదయ్ గాడు అమృతని బలవంతంగా అంటూ చెప్పలేక ఆగిపోయాడు గగన్. అప్పటికే గగన్ ఏం చెప్పాడో అర్థమైన కమల్కి ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. గగన్, గగన్, అది అది అబద్ధమని చెప్పు. కమల్ గొంతు పూడుకుపోయినట్టుంది. అదే నిజం. తప్పతాగి అమృతను ఛిద్రం చేశాడు వాడు. గగన్ స్వరంలో ఒకలాంటి వేదన బయటకొచ్చింది. ఉదయ్ని చంపేయాలి అనేంత కసి ఆవేశం కూడా ఉన్నాయి. కుప్ప కూలిపోయాడు కమల్. అతని ముఖం తెల్లగా పాలిపోయింది. అతని కళ్ళలో నీళ్లు కిందకి జారిపోయాయి. అందుకే నీ నుంచి హైడ్ అవుతుంది. నేను ఎంత చెప్పినా నా మాట కూడా వినలేదు. నీకు తెలియకూడదని నన్ను బ్రతిమాలింది. అందుకే నేను ఇంతకాలం బయటపెట్టలేదు. తను నీతో ఎప్పటికీ చెప్పలేదని నాకు అర్థమైంది అని అన్నాడు భారంగా. అతని గుండెని ముక్కలు ముక్కలుగా చేసినంత నరికినంత ఫీలింగ్ కలిగింది కమల్కి. అశ్రువులు స్వేచ్ఛగా అతని కళ్ళ నుంచి పారిపోతున్నాయి. మాటలు రానట్టు మిన్నుకుండిపోయాడు చాలాసేపటి వరకు. కమల్ ఎలా ఫీల్ అవుతున్నాడో అర్థం చేసుకోగలడు గగన్. ప్రేమించిన అమ్మాయి మరొకడు బలవంతంగా సొంతం చేసుకున్నాడు అనే ఫీలింగ్ ఎలా ఉంటుందో, ఎంత నరకంగా ఉంటుందో గగన్ కూడా ఊహించగలడు. I will kill, I will kill Uday, ఫోన్లోనే ఆవేశంగా అరిచాడు కమల్. గగన్ చాలా చాలా నచ్చ చెప్పాడు. కమల్లో ఆవేశం తగ్గలేదు. గగన్ సెక్యూరిటీ ఎలాగో అమృతకి ఉంటుంది. అమృత కాస్త ప్రశాంతత అమృతకి కలిగించాలి అని అక్కడి నుంచి వచ్చేశాడు కమల్. అదే మంచిదవుతుందని అప్పుడే వాళ్ళకి తెలియదు. కమల్ వెళ్ళిన తర్వాత ఉదయ్ తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేశాడు. అమృతని బెదిరించి తన దగ్గరికి రప్పించుకున్నాడు. అమృతనే గగన్కి కాల్ చేసింది. చెప్పు అమృత. ఆమె చాలా రోజులకి కాల్ చేయడంతో అతనికి అనుమానం వచ్చింది. కమల్ గురించి మాట్లాడాలి ఏమో అనుకున్నాడు గగన్. ఉదయ్ నాకు కాల్ చేశాడు అని అమృత అంది. ఏంటట? గగన్ స్వరం తీవ్రంగా మారింది. నేను అతన్ని పెళ్లి చేసుకోవాలట, లేకపోతే నా వీడియోస్ రిలీజ్ చేస్తాడట. అమృత నిర్లిప్తంగా మాట్లాడుతోంది గగన్తో. నేను అతన్ని పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా అవి ఎలాగూ బయటకు వచ్చేస్తాయి. వాటిని అడ్డు పెట్టుకుని నన్ను సాధించడమో, ధరణికి ఏదైనా చేయడమో ఏదో ఒకటి చేయక మానడు. లేకపోతే నన్ను వెంటనే చంపేనైనా చంపేస్తాడు. ఏం చేయాలో మీరే చెప్పండి అన్నది అమృత. ఆమె చేతిలో స్లీపింగ్ పిల్స్ ఉన్నాయి. ఆ రాత్రి ఆమెకి చచ్చిపోవాలనిపించింది. గగన్కి విషయం చెప్పి చావడం మేలని ఆమెకి అనిపించింది చివరిగా. అమృత, నువ్వు విషయం చెప్పి మంచి పని చేశావు. నువ్వు చెప్పకపోయినా నాకు తెలుస్తుంది అని.
దయచేసి ఎటువంటి పిచ్చి పని చేయొద్దు నువ్వు అన్నాడు. ఆమె గొంతులో ఒకలాంటి విరక్తి అతను గమనించి ఆ మాట గట్టిగా చెప్పాడు. బ్రతికి ఉండాలనే ఆశ చచ్చిపోయింది అని అమృత మరింత విరక్తిగా మాట్లాడింది. అమృత సిచ్యువేషన్ తలుచుకుంటే అతనికి ఎప్పుడూ చెప్పలేనంత బాధ కలుగుతుంది. తన సొంతవారన్నట్టు అనిపించింది గగన్కి. అమృత, అతను గట్టిగా అరిచాడు. సారీ, నేను ఈసారి మీ మాట వినలేను. నా కుటుంబానికి మీరు అండగా ఉంటారని ఆశిస్తున్నాను అని అమృత చెప్పింది. అతడు హైదరాబాద్లోనే ఉన్నాడు. ఉన్న పలంగా వెళ్ళలేడు. అలాగని కమల్ని పంపలేడు కూడా. అమృత ప్లీజ్, ఒక్కసారికి నా మాట విను, అతడు కంగారుగా పిలిచాడు. ఇంకేం లేదు, అలసిపోయానండి. ఇక పోరాడే ఓపిక నాలో లేదు. అమృత, పిచ్చి ఆలోచనలు వద్దు. నీకంత అన్యాయం చేసిన వాడు చావు నువ్వు చూడకుండానే వెళ్ళిపోతావా? ప్లీజ్, ఈ ఒక్కసారికి నా మాట విను. నువ్వు పోయినంత మాత్రాన వాడు నీ పరువు తీయడని నమ్మకం ఏంటి? ఇప్పటి వరకు నువ్వు చాలా తెలివిగా బిహేవ్ చేశావు. ఇప్పుడు తెలివి తక్కువ పనులు చేయొద్దు. వాడిని ఎదుర్కోవాలి, చాలా తెలివిగా ఎదుర్కోవాలి. అర్థం చేసుకో. ఆమె ఎక్కడ సూసైడ్ లాంటివి చేసుకుంటుందేమోనని అతనిలో కంగారు వచ్చి పడింది. ఎదుర్కోవడానికి ఇంకేముంది? ఆమె విరక్తిగా నవ్వింది. నీకు బెటర్ లైఫ్ ఉంది అమృత. కమల్ నిన్ను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాడు. అయినా యాక్సెప్ట్ చేయడం ఏంటి? నీకేం తక్కువ? నువ్వు మామూలు పర్సన్వి కాదు. నీలాంటి ఫ్రెండ్, నీలాంటి వైఫ్, నీలాంటి డాటర్ రేర్. ప్లీజ్ నా మాట విను. వాణ్ణి హెల్ప్లెస్గా చేసి నీకే అప్పగిస్తాను. నువ్వేం చేసినా కాదని వారులేరు. నీకు జరిగిన అన్యాయం గుర్తు చేసుకో. నీ తల్లిదండ్రులు పడ్డ బాధ గుర్తు చేసుకో. గగన్ ఆమెలో ఒకలాంటి ఆవేశాన్ని బయలుదేరతీశాడు. ఇప్పుడు అమృతని ఇలా మోటివేట్ చేయడం వల్ల ఉదయ్ మీద కోపం పెంచుకుంటుంది. అతన్ని చంపాలి అనిపించాలి. అప్పుడే అమృత చావు గురించి ఆలోచించకుండా ఉంటుంది, బ్రతకడానికి చూస్తుంది. ఆమెను ఇంకా ఇంకా రెచ్చగొట్టసాగాడు. అంతకంటే మార్గం లేకపోయింది. ఆమె భవిష్యత్తు గురించి ఆలోచించే పొజిషన్లో లేదని అతనికి తెలుసు. కానీ ఇప్పుడు నేనేం చేయాలి? వాడిని ఎలా పట్టుకోవాలి అంది అమృత. నువ్వు వాడు చెప్పినట్టు చెయ్యి. ఆ తర్వాత కథ నేను నడిపిస్తాను. ప్రామిస్ చేస్తున్నాను అమృత, ఖచ్చితంగా వాడికి చావు రుచి చూపిస్తాను అని అన్నాడు గగన్ ఒకలాంటి ఆవేశంతో. అమృత అతని మాటలకు ఒప్పుకుంది. ఎలాంటి పిచ్చి పని చేయనని అతనికి ప్రామిస్ చేసింది అమృత. అమృత గురించి తలుచుకుంటే అతనికి మెదడు పనిచేయలేదు అసలు. అమృత వాళ్ళ ఇంటి పనావిడ ద్వారా అమృత ఎలా ఉందో ఏంటో తెలుసుకుంటూనే ఉన్నాడు. ఆ ఇంటి చుట్టూ అతని మనుషులు కూడా ఉన్నారు. ఎప్పుడు డాక్టర్ అవసరమో వస్తుందా అని అందుబాటులోనే డాక్టర్ని కూడా పెట్టాడు గగన్. కానీ అమృతకు తెలిసిన విషయం ఇదంతా కమల్కి తెలుసని. గగన్ కమల్తో తన ప్లాన్ ఏంటో చెప్పేశాడు. అటు ఉదయ్ ఆట మొదలుపెట్టాడు. గగన్ కమల్ చేత ఆటని ముగించేశాడు. ధరణి గగన్ గట్టిగా పిలవడంతో ఉలిక్కిపాటుగా లేచి మెట్ల వైపు నడిచింది ధరణి. ఆమె మెట్లు దిగుతుండగానే అక్కడ ఉన్న వాళ్ళ వైపు చూసింది. గగన్కి ఎదురుగా కాస్త పక్కనే ఉన్న అమ్మాయిని అప్రయత్నంగా పరీక్షగా చూడడం మొదలుపెట్టింది ధరణి.
వీపు మధ్య వరకు ఉన్న జుట్టు వదిలివేసి ఉంది. ప్యాంట్ షర్ట్ వేసుకుంది. ఒక చేతికి వాచి, మరో చేతికి బ్రాస్లెట్ ఉంది. మెడలో సన్నటి చైన్. కోలముఖం, సన్నగా ఓ మోస్తారుగా ఎత్తుగా ఉంది. వంకపెట్టడానికి లేని రంగు, ముఖంలో వంక పెట్టడానికి లేనట్టు ఏ భాగం దానికదే ప్రత్యేకంగా ఉంది. చాలా చిన్న కళ్ళు, అవి తన వైపే చూస్తున్నాయి. ఆమెను చూస్తుంటే ప్లెజెంట్గా అనిపించింది ధరణికి. ఇంత అందంగా ఉందేంటి అని అనుకోకుండా ఉండలేకపోయింది ధరణి. ఆమె నెమ్మదిగా వచ్చి వాళ్ళిద్దరి వైపు చూసింది. కాస్త దూరంలోనే ఉండి అతను చేయి చాచినట్టు ఆమెను పిలిచాడు గగన్. ఎదురుగా ఉన్న అమ్మాయి నుంచి చూపులు తిప్పుకొని పిలుస్తున్న గగన్ ఎడమ చేతిని తప్పించుకుని కుడి చేతి వైపుకి వెళ్ళింది ధరణి. అప్పటి వరకు ఆ అమ్మాయి అటువైపే అటుపక్కనే ఉందని ఒకలాంటి చిరాకు ఉంది ధరణిలో. ధరణి భుజం చుట్టూతా చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు అతను. My wife. ఎదురుగా ఉన్న అమ్మాయి కళ్ళు వెడల్పయ్యాయి గగన్ మాటలకి. ఆమె విభ్రాంతిగా చూసింది. తను మేఘన, నాకు తెలిసిన అమ్మాయి, గగన్ పరిచయం చేశాడు ధరణికి. హలో, ధరణి చిన్నగా పలకరించింది. ఎదురుగా ఉన్న మేఘనికి మాత్రం మాటలు కరువైపోయాయి. ఆమె నిశ్చేష్టురాలై చూస్తుండిపోయింది వాళ్ళ వంక. మేఘన అనే పేరు పదే పదే మననం చేసుకుంటూ మేఘ దగ్గర ఆగిపోయింది ధరణి. మేఘన కంట్లో మెరుస్తున్న నీటి తడి అతను గమనించకపోయినా, ధరణి గమనించకపోయినా అతను గమనించేశాడు. కూర్చో, మేఘనకి చెప్పాడు. వెళ్తాను, మరో రోజు కలుస్తాను ఆమె చెప్పి గిరుక్కున వెనక్కి తిరిగింది. గగన్ ఆపకపోవడం, మేఘన పొడిపొడిగా మాట్లాడడం, ఇప్పటి వరకు నవ్వుతున్న ఆమె ముఖం తన రాకతో వాడిపోవడం చూసిన ధరణికి అంతా అయోమయంగానూ అనుమానంగానూ అనిపించింది. ఎవరు ఆ అమ్మాయి? అసలు ఎందుకు వచ్చింది? ఎందుకు వెళ్ళింది? అడుగుతున్న ధరణి వైపు చూపులు తిప్పాడు. మేఘన వచ్చి రాగానే ఎంతో సంతోషంగా అతన్ని హత్తుకుంది. మిస్ you ఆమె మాటలు వింటూనే నెమ్మదిగా దూరం జరిపాడు. ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు? ఆమె బాధగా అడుగుతుంటే సమాధానంగా ధరణిని చూపించాడు. తన్నే చూస్తూ సమాధానం చెప్పకుండా ఆలోచిస్తున్న పతి ముఖం మీద చెయ్యాడించింది. ఫ్రెండ్ అన్నాడు. నువ్వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను ఫుడ్ ఆర్డర్ పెడతా అన్నది ధరణి. ఆల్రెడీ అయిపోయాను అంటూ మరో చేత్తో చుట్టేయబోతుంటే లేడి పిల్లల అతని నుంచి 2 అడుగులు వెనక్కి వేసింది. ఏంటి విసుగ్గా చూశాడు. స్నానం చేసి రాపో. పిచ్చా నీకు, ఆల్రెడీ స్నానం చేసే వచ్చాను అంటూ తన వైపు చూసుకున్నాడు. మళ్ళీ చెయ్యి, నీ బుర్రకేదో అయింది, డౌట్ లేదు. నాకేం కాలేదు, చేయవా మరి అని అడిగింది ముఖం ముడిచి. రీజన్ ఏంటి? ఒక అడుగు ఆమె వైపుకు వేశాడు. అతని ఫోన్కి వచ్చిన నోటిఫికేషన్ ఓపెన్ చేసి కమల్ నుంచి రావడంతో తృప్తిగా నవ్వుకున్నాడు. వెళ్ళు. ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుని, ఏంటి ఓవర్ చేస్తున్నావు, మర్యాదగా చెప్తావా లేదా సీరియస్గా అడిగాడు గగన్. ఉక్రోషంగా చూసింది ధరణి. ఆమె కళ్ళల్లో కోపానికి కారణం అర్థం కాలేదు గగన్కి. నాకు నచ్చలేదు తనలా పట్టుకోవడం. ఆమె పెదవులు ఎందుకో వణికాయి.
విషయం అర్థమవగానే అతని కనులు చిన్నవై అంతలోనే పెదవులు సాగాయి. ఏంటి తెలియనట్టే అడిగాడు. హత్తుకున్నావుగా, నాకు ఇష్టం లేదు అంతే. నువ్వెళ్ళి స్నానం చేసిరా. ఏడుపు వస్తుంటే ఆపేసింది. నువ్వు ఫ్రెష్ అయ్యావా అని అడిగాడు. హా. నువ్వు మళ్ళీ అవ్వు. నేనెందుకు? మూతి బిగించింది. మరి నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు అని భుజాలు కదిలించాడు. అతడు యూజ్ చేసే రెగ్యులర్ డియో స్మెల్ కాకుండా మరొకటి ధరణికి నచ్చలేదు అసలు. ఇప్పుడే తుఫాను వచ్చి నిన్ను తడపాలి అన్నది కచ్చిగా. ఆమెలో కొత్త కోణం చూసిన అతనికి చాలా విస్మయం కలిగింది. అతనికి ఉన్న కొన్ని సమస్యల నుంచి రిలీఫ్ కలిగింది. అదే సమయంలో ధరణి ముద్దుగా బెదిరిస్తుంటే అతనికి నవ్వొచ్చేసింది. ఏయ్ మెంటల్, ఏం వాగుతున్నావు అని గగన్ కసురుతుంటే, నన్ను ముట్టుకోవద్దు ఎంతో ధైర్యం తెచ్చుకొని చెప్పింది ధరణి. నీకు నచ్చింది చేయడం నాకు ఇష్టం కదా చెప్తూనే ఆమెని చేతుల్లోకి తీసుకున్నాడు గగన్. ఏంటిది, దించు దించు ఆమె అరుస్తుంటే అతడు మెట్ల వైపుకి తీసుకెళ్లిపోయాడు ధరణిని. నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, నువ్వే చేయించు అనగానే ఉలిక్కిపడి చూసింది ధరణి. తను ఒప్పుకుంటే ఏం జరుగుతుందో ధరణికి బహు బాగా తెలుసు. ఆమెను బెడ్ మీదకి చేర్చి షర్టు తీసి అవతలకి విసిరేశాడు గగన్. ఇప్పుడు ఇప్పుడు తినాలి కదా, ఆకలి అవుతుంది చూడు అంటూ పొట్ట మీద చేపెట్టుకుని కంగారు పడిపోయింది ధరణి. అతడు సూటిగా చూస్తూ దగ్గరికి వస్తుంటే అప్రయత్నంగా గుటకపడింది ఆమె గొంతులో. సరిగ్గా అదే సమయంలో అతని ఫోన్ ఆగకుండా మోగింది. రెండు చేతులు అతని ఛాతీ మీద వేసి లేవడానికి అన్నట్టు అతని భుజాలు పట్టుకుంది. గగన్ ఫోన్ తీశాడు. హర్ష నుంచి వస్తున్న కాల్ తప్పక లిఫ్ట్ చేశాడు. అతడు వెనక్కి సర్దుకోగానే ధరణి లేచి కూర్చుంది. చెప్పరా అన్నాడు గగన్. రాత్రి మాట్లాడిన హర్ష సడన్గా కాల్ చేయడం అతనికి అనుమానం వచ్చేలా చేసింది. అతను ఎటో చూస్తూ మాట్లాడుతుంటే లేచి మోకాల మీద కూర్చుని అతని మెడ దగ్గరలో తాకకుండా ముఖం పెట్టి ఆ షర్ట్ అసలు వేసుకునివ్వకూడదు అనుకుంది ధరణి మనసులోనే. ఆమె ఊపిరి వెచ్చదనం తాకుతుంటే ఆమె చేస్తున్న పని ఏంటో చూడ్డానికి కళ్ళు తిప్పిన అతనికి అటు ఇటు ఆలోచిస్తున్నట్టు కనిపిస్తున్న ఆమె పనులు చూసి ఏం చేస్తుందో అర్థమై మరోసారి అతని పెదవి చివరన నవ్వు మెరిసింది. ఎక్కడున్నావు? అవతల నుంచి హర్ష అడిగాడు. ఇంట్లో. విషయం ఏంటి? మేఘ వచ్చింది, నువ్వు ఇక్కడికి రాగలవా అన్నాడు హర్ష. హర్ష! గగన్ ముఖం ఒక్కసారిగా ఎర్రబడ్డంతో ధరణికి అర్థం కాలేదు. ఏంట్రా అంత హఠాత్తుగా అతడు కోపంగా అరవడంతో హర్ష అయోమయపడ్డాడు. నువ్వున్న పొజిషన్ ఏంటి? నువ్వు చేస్తున్న పనులేంటి?
నువ్వెక్కడున్నావో, ఏం చేస్తున్నావో, అసలు బ్రతుకున్నావో ఎవరికీ తెలీదు. అలాంటిది తన్నక్కడికి రప్పించడం అవసరమా? గగన్ కోపంలో విషయం ఏంటో అర్థమైంది హర్షకి. కానీ మేఘ కదా అని ఏం చేస్తుంది తను? వేద దగ్గర ఉంది, ఏడుస్తోంది అన్నాడు నెమ్మదిగా. త్వరగా పంపే, బుద్ధి లేదు నీకు అని అంటున్న గగన్ మాటలకి తనేంటో తమరికి తెలీదా బాబు, తెలియకుండానే అంత కథ నడిపావా? హర్ష వెటకారంగా అన్నాడు. అదే అదునుగా అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్లాన్లు వేస్తున్న ధరణి నెమ్మదిగా అతని నుంచి వెనక్కి సర్దుకుని దూరం జరుగుతుంటే ఆమె వీపు చుట్టూ చెయ్యేసి మీదకు లాక్కున్నాడు గగన్. బిక్కమొహం వేసి చూసింది ధరణి. నోరు మూసుకుని ఫోన్ పెట్టు, ఇంకోసారి ఇలాంటివి చెయ్యకు, నన్ను డిస్టర్బ్ చేయకు, అసలే చాలా ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాను అంటూ ధరణి వైపు చూశాడు గగన్. అతన్ని ఇరికించాలనే ఆలోచన కలిగింది ధరణికి. బావా, ఇవాళ ఫ్రీ అన్నావు, ఎటైనా వెళ్దామా? అవతలి వాళ్ళకి వినిపించేలా ధరణి కావాలని చెప్పి ముసిముసిగా నవ్వింది. ఆమె వైపు కళ్ళు చిట్లించి చూశాడు గగన్. కథ కొనసాగుతుంది. ఇంతకీ మేఘ ఎవరు, ఏంటి? ధరణి ఏం ఆలోచిస్తుంది? ముందు ముందు మేఘ వల్ల ఏమైనా సమస్యలు వస్తాయా? హర్ష ఏం చెప్పాలనుకుంటున్నాడు? అతనికి మేఘ ఎలా తెలుసు? తెలుసుకోవాలంటే ముందు ముందు భాగాలు చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో ఓ చిన్న కామెంట్ పెట్టేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.